నువ్వు నీ లోపల నా లోపల ఒక్కడే ఉన్నాడు, నా పాదాలు అంటుకుంటావని పడియలు మీద కొట్టారు. నేను గురువుని కాదు, నువ్వు శిష్యుడివి కాదు, నీవు నేను ఒకటే అని చెప్పుకొచ్చిన గురువు ఆ అద్భుతమైన గురువు. ఆ గురువు ఏం చెప్పేవారు? నీ శ్వాసే నీ గురువు, ఇంకెక్కడో లేడు గురువు, నేను గురువుని కాదు, ఈ గడ్డ వాడు గురువు కాదని చెప్పేవారు. అట్టు గురువు అరుదు కదా. ఎప్పుడైతే గురువు ఏం చెప్తారా, నేను చెప్పినట్టు వినండి, నాకు అన్నీ తెలుసు అంటారు గురువు. కానీ అట్టు గురువు కాదు కదా పత్రి సారు. అందుకే ఈ ధ్యానాన్ని అందరికీ శాకాహారులుగా చేయడం కోసం పిరమిడ్లుగా కట్టి అందులో పది రెట్ల శక్తిని పొందుతానమాట. మూడు రెట్ల శక్తి వస్తుందని చెప్తారు పత్రి సారు. కానీ అంతమైన శక్తి పిరమిడ్ కోణాల వల్ల వస్తుంది. అట్టు గురువు అనమాట. అందువల్ల గురువు గురించి అంత చెప్పుకున్నా మనకి తరగదు. అటు గురువులు అరుదు. ఎందుకంటే గురువు ఏం చెప్తారంటే పది మందిని ఆకట్టుకొని అన్ని పనులు చేయించుకుంటాడు. ఈ గురువు అటువంటి వారు. నేను గురువుని కాను, మీ గురే మీ గురువు. ఎవరండి?
గురి.
మన గురి ఏదైతే నేను భగవంతుని పొందాలని అనుకుంటానో అది ఎక్కడో లేదు, భగవంతుడు మన లోపల ఉంది. పూజ చేస్తే పుణ్యం వచ్చిందండి, స్తోత్రం చేస్తే వచ్చింది పుణ్యము. స్తోత్రం అంటే ప్రార్థనలు, భజనలు. జపం చేస్తే వచ్చింది, ఒక ధ్యానం చేస్తే వచ్చింది. చేస్తే వస్తుందంటే ఎక్కడుంది? మన లోపలే ఉంది. చేయకునేది రాలేదు కదా, బయట ఎక్కడ నుంచి వస్తుంది? ఇది మన లోపల ఉన్నదాన్ని మనం బయటికి తీసుకుంటాం ఈ ప్రక్రియల ద్వారా. పూజ కోటి సమము స్తోత్రము. కోటి పూజలు చేసే కన్నా ఒక రోజు భజన చేస్తే స్తుతించితే కోటి పూజలు సమమన్నారు. కోటి స్తోత్ర సమము జపము. జపము కోటి భజన చేసి కన్నా ఒక రోజు జపాన్ని చేస్తే అంత ఫలితాన్ని పొందు. కోటి జప సమము ధ్యానము. ధ్యానం అంతా హాయిగా కూర్చొని ఇంద్రియాలను ఆపేసి కళ్ళు మూసేసుకొని హాయిగా మనతో మనమే, మనసు రావణాసురుడే మనస్సు. పది తలలో కంటాలు కావు, ఆలోచనలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి. ఒక పట్టాన మనలే కూర్చొని ధ్యానం చేయనివ్వు. అదే రావణాసురుడు. ఆ రావణాసురుడు లోపల ఉన్నదే సీతాదేవి. సీతాదేవి అంటే శక్తి. ఈ జీవుడే రాముడు. ఈ శక్తితోనే ఈ జీవుడిని నేను శరీరం అనుకునే జీవుడు ఈ సీతాదేవి అనేటువంటి ఆత్మతో కలుపుకోవడమే శ్వాస మీద. శ్వాసే ఆంజనేయ స్వామి, పవనసుడు కదా శ్వాస. ఈ సీతాదేవిని కలిపి తీసుకెళ్లే ఒలువులో వారధ కట్టి ఈ శ్వాస హనుమంతుడు. ఈ జీవుడినే ఈ సీతాదేవిలో కలిపేటిది అదే ధ్యానం అనమాట మనం చేసేది. అయితే కోటి స్తోత్రం సమము జపం, జపకోటి సమము ధ్యానం. ధ్యానం హాయిగా ఎప్పుడైతే మన ఇంద్రియాలు ఆపినామో అదంతా ఒక తన్మయత స్థితి పొందుతుంది, ఆలోచన లేని స్థితి వస్తుంది అనమాట. ఏంటి ఆలోచన లేని స్థితి? ఈ బ్రెయిన్ ఆలోచన మానేస్తుంది. అప్పుడు నిశ్చలమైన దీపము కాంతినిచ్చేట్టున్నాడు. మనలో ఉన్న ప్రకాశము అంతటా ఉన్న పరమాత్మతో కలుగుతుంది మనమే. అందుకే ఎన్ని మతాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ కూడా ఏది కూడా చేయకుండా రాదు, ప్రార్థన చేసుకున్నా రాదు. అది మరి ప్రహ్లాదుడు చెప్పినటువంటి నవ విధాల భక్తి చెప్పాడు. శ్రవణము, కీర్తనము, వందనము, దాస్యము, సఖ్యము, ఆత్మనివేదన అనేటువంటి తొమ్మిది మార్గాలు చెప్పారు ఆయన. కానీ భక్తి మార్గాలు చెప్పారు. మోక్ష మార్గం ఏంటంటే నిన్ను నువ్వు తెలుసుకోవడమే, మనమే భగవంతుడిని తెలుసుకోవడం అంటే. అందుకే ఇది ఏం చెప్తుందంటే meditation అంటే నేను భగవంతుడిని అయిపోవడం. అంటే విత్తనంలో మహావృక్షం దాగుంది. మరి విత్తనం వెళ్ళి చెట్టుకు మొక్కితే నవ్వుతుంది చెట్టు, నీ లోపలే నా ఎంత వృక్షం ఉన్నది, నీవు ఎక్కడ ఎదుగుతున్నావు? బయటనే ఎదుగుతావు. చెట్టు అయిపోయిన దాని కాడికి వచ్చి దండం పెడతావు. మరి నీ లోపల ఉన్న దాన్ని నువ్వు తెలుసుకో. నువ్వు పాతబడు, నేను పాతబడ్డాను, మహావృక్షాన్ని అయ్యి నీడని తన ఫలాలు ఇస్తాను, నువ్వు పాతబడు, అప్పుడు నువ్వు మహావృక్షాన్ని అవుతావు. అదే మన గురువుగారు చెప్పింది. ఆయన గురించి అంతా చెప్పినా మనం ఏం చెప్పాలి, అది ధ్యానమే. ఎప్పుడైతే చూడండి ఒక విత్తనం పెట్టి గులుకున్నామనుకో అదే నాటం అనేది, అంతే కదా. మరి నాటకం మానక నేను పెట్టాను కానీ అది ఫలాన్ని అనేది. అలాగే మనము కూడా నాటపడాలి రోజుకు ఎవరు వస్తే ఎంత అన్న. చూడండి ఈ సృష్టిని భగవంతుడు ఏ విధంగా వర్ణించారు చూడండి. భగ అందరూ ఒక్కొక్క పేరు పెట్టారు, కానీ ఉన్నది భగవంతుడికి నామం లేదు, రూపము లేదు, పసర కాదు, పదార్థము కాదు. కానీ ఒక్కొక్కరు తెలుసుకున్నారు భగవంతుని ఈ పేరు పెట్టారు. ఒకరు ఖాళీగా ఉంది, ఏమీ లేదు భగవంతుడు, కాళీమాత అన్నారు. ఒకడు తెలుసుకున్నాడు భగవంతుడు ఆకారం లేదని తెలుసుకున్నాడు, నిరాకారుడు అని చెప్పినారు. భగవద్గీత చెప్తే నిరాకారుడు, మనం వింటుంటాం కాళీమాత అనేసి. మరి రూపము లేదు, నిర్గుణుడు, గుణము లేదు, నిరా నిర్గుణుడు, గుణము లేదు భగవంతుడికి, నిర్గుణుడు అన్నారు. మరి సృష్టిని పోషించుతుంది, పుట్టించుతుంది, లయపరుస్తుంది. ఏటి లయపరుస్తుంది అనేసి తెలుసుకొని ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెలుసుకొని ఒక్కొక్క పేరెట్టారు. ఈ సృష్టిని ఉద్భవింపజేస్తుంది కనుక బ్రహ్మ అన్నారు. ఈ సృష్టిని పోషించుతుంది కనుక విష్ణువు అన్నారు. ఈ సృష్టిని మళ్ళీ తనలోనే కల్పించుకుంటుంది కనుక శివుడు అన్నారు. అన్ని లేవు, ఒక్కటే దానికి అన్ని పేర్లు పెడుతున్నారు. ఒకే వ్యక్తం చేస్తాము ఒక వస్తువుని. ఇంగ్లీష్ వాడు ఒకడు ఒక ఒక విధంగా చెప్తాడు, తెలుగు వాడు ఒకడు, హిందీ వాడు ఒకడు. కానీ ఉన్నది ఒకటే. అమ్మ అమ్మనే తల్లి అనక మదర్ అనకు మాత ఎన్ని పేర్లు పెట్టినా అమ్మ ఒకటే కదా. అదే విధంగా పరమాత్మ ఒకటే. అదే చూడండి, దాని గురించి వివరణ తక్కువ సమయంలోనే మీకు అన్ని విషయాలు చెప్తాను. ఖాళీగా ఉంది కాళీమాత ఆది నుండి ఆది అఖండితము అభేద్యము, అంతే భేదము కానిది. ఇప్పుడు నీరు మీద కొడితే రెండుగా విడిపోతుంది, భేదింపబడుతుంది. అలాంటి వాడు కాదు. అఖండితం అంటే ఖండింపబడడు, ఖండించలేడు, అస్త్రము ఛేదించలేదు. ఒక ఒక కత్తితో నరికితే నరకబడదు, అస్త్రము ఛేదించలేదు. అగ్ని దహింపలేదు భగవంతుని, నీరు తడపజాలదు, వాయువు వెండింపలేదు. అది భగవంతుడు. దాని నుండి ఈ సృష్టి అంతా వస్తుంది. ఎలా వస్తుంది చూడండి. ఏమి లేదు నుండి శబ్దము పుట్టింది. శబ్దానికి ఒకటే గుణం ఉంది, భగవంతుడి గుణం లేడు కదా, గుణ గుణతీతుడు కదా. శబ్దానికి గుణం ఉంది, వినబడుతుంది కదా. శబ్దం నుండి వాయువు పుట్టింది. వాయువుకు రెండు గుణాలు ఉన్నాయి. వాయువు వీసేటప్పుడు శబ్దం వస్తుంది, శరీరానికి స్పర్శ తగులుతుంది, చల్లగుందో ఎచ్చగుందని. రెండు గుణాలు. స వాయువు నుండి అగ్ని పుట్టింది. అగ్నికి మూడు గుణాలు, శబ్ద స్పర్శ రూపం ఉంది. కానీ వాయువుకు రూపం లేదు కదా, దీనికి మూడు గుణాలు ఉన్నాయి. మళ్ళీ డౌట్ వస్తే అడగండి. వాయువుకు మూడు గుణాలు, శబ్దము, స్పర్శ, అగ్నికి మూడు రూపం ఉంది. అగ్ని నుండి వచ్చినటువంటి భూమికి శబ్ద స్పర్శ రూపము రసం ఉంది. నీ నీరుకి నీరుకి శబ్ద స్పర్శ రూపం ఉంది. మరి నీటి నుండి వచ్చినటువంటి మట్టి పదార్థానికి ఐదు గుణాలు, శబ్ద స్పర్శ రూపము గ గంధము కూడా ఉంది. అంటే ఐదు గుణాలు ఉన్నాయి. అలాగ సృష్టి క్రమం వచ్చింది అనమాట. అన్ని దేని నుండి పుడుతున్నాయి? మట్టి నుండి ఆహారం అంతా పుడుతుంది. మళ్ళీ ఒకసారి చెప్దాము, అర్థమైందా? ఏమీ లేని దాని నుండి శబ్దం వచ్చింది, దాన్ని ఓంకారం అంటాం. ఓ అని శబ్దం అవుతుంది, దానికి ఒకటే ఉంది, సువ్వు ఒకటే గ్రహించవద్దు. శబ్దం నుండి అగ్ని వచ్చింది, వాయువు వచ్చింది. వాయువుకి రెండు గుణాలు ఉన్నాయి. రెండు గుణాలు ఏంటి? శబ్దము, స్పర్శ. వాయువు నుండి అగ్ని జన్మించింది. అగ్నికి శబ్ద స్పర్శ రూపం ఉంది, మూడు గుణాలు. అగ్ని నుండి నీరు పుట్టింది. నీరుకు నాలుగు, శబ్ద స్పర్శ రూపము గంధం రసం ఉంది. తాగుతాను కదా, మరి అగ్నికి లేదు కదా. ఈ నీటి నుండి వచ్చిందే మట్టి. మట్టికి ఐదో గుణము వాసన ఉంది. శబ్ద స్పర్శ రూప రస గంధము వాసన ఉంది. ఈ ఐదు గుణాలు దేని నుండి వచ్చినా ఏమి లేని దాని నుండి వచ్చే సృష్టి ఉద్భవించుతుంది. ఈ నీటి నుండే పదార్థము జనించుతుంది మట్టి. అందుకే సెవెంటీ పర్సెంటేజ్ వాటర్ ఉంది, మట్టి థర్టీ పర్సెంటేజ్ ఉంది కదా. అంతే, అదే సృష్టి నియమం. ఈ క్రమం అప్పులై తెలిసింది నిజమని నమ్ముతారు. ఎందుకంటే ఈ సృష్టిలో ఉన్న పంచభూతాలు ఏమి లేని దాన్ని వచ్చినాయి. అందుకు ముందేది ఉంది? నిరాకారం ఉంది. దాన్ని శూన్యం అనవచ్చు, ఖాళీ అనవచ్చు, ఆది నుండి ఉందని ఆదిశక్తి అనవచ్చు. ఒక్కదానికే పేరు పెట్టారు. దాని మూలము తెలుసుకుంటే అన్నిటి బ్రహ్మ ప్రాప్తి, బ్రహ్మ సమాప్తి. బ్రహ్మలు వదిలిన బ్రహ్మంబు బట్ట బయలు. బట్ట బయలున్నాడు భగవంతుడు. మనం భగవంతుడిలోనే ఉన్నాం, మళ్ళీ ఎక్కడో లేము. నీటిలోని చేప ఉంది, కానీ నీటి కోసం ఎదిగితే ఎక్కడుంది? అంతటా నీరున్నది, అవునే కదా. అలాగే మనం భగవంతుడిలో ఉండి భగవంతుడిని ఎతుకుతున్నాం. ఎక్కడ దొరుకుతాడు? మన లోపలికి ఎతకమన్నాడు. అంతరంగమున అనువుగా శోధించి తలప తలప ముక్తి తనకగలుగు బాహ్య రంగమందు భాష్యింప తెలియనాడు. అంతరంగం అనుగా తెలివిగా సాధన చేయమన్నారు. మనసులోని ముక్తి మరొక చోట వెతకవాడు వెర్రివాడు గొర్రె సంఖ్య పెట్టి గొల్ల వెతికి రీతి విశ్వదాభిరామని. చూడండి, అన్నీ ఏం చెప్పారు? మన లోపల ఉన్న దాన్నే మనం ఎక్కడో ఉన్నదాన్ని వెతుకుతాను. ఎక్కడ ఉన్నది? మన లోపల ఉంది. అదే పత్రిసారు చెప్పినటువంటిది. ఇది పత్రిసారు ఎక్కడి నుండి? బుద్ధ భగవాను చెప్ప ఆనాపానసతి అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల్ని కూడుకున్నటువంటిది, ముందుకి లోపల పీల్చేది బయటకు వదిలేదాన్ని కలిపేదే ఆనాపానసతి అంటే కూడుకొని ఉన్నది. ఎప్పుడైతే దీన్ని మనం చేసామో మన లోపల ఉన్నది బయటకు వస్తుంది. అంతే పూజ చేస్తే పుణ్యం వచ్చింది, స్తోత్రం చేస్తే వస్తుంది అంటే మన లోపల ఉంది కదా. అందుకే ఇన్ని మతాలు ఉన్నాయి, మూడో నాలుగు మతాలు ఏది చేయకుండా రాలేదు. అంటే ఇప్పుడు మనం వినాయకుడిని పూజిస్తాం, వాళ్ళు వినాయకుని పూజించరు. మరి వాళ్ళు పిల్లలకి అంటారు, ఇల్లులు కడతారు, పెళ్ళిళ్ళు చేసుకుంటారు కదా. ఓ అల్లా వాళ్ళు అల్లా అంటారు, వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, పిల్లలకి అంటారు, ఆస్తులు ఉన్నాయి, అంతా బతుకుతారు కదా. మరి యేసుక్రీస్తులు ప్రార్థన చేస్తారు, ఏ ప్రభు అని ప్రార్థన చేస్తారు, వాళ్ళు అన్నీ చేస్తారు కదా. మనం వినాయకుని పూజించవచ్చు, రాముణ్ణి కృష్ణుణ్ణి ఏదైనా చెయ్యకున్నా రాదు. ఇది అన్నీ అందరూ చేస్తారు, ఏదో ఒక మార్గాన్ని బట్టి చేస్తేనే వస్తుంది. ఇది అతి సులువైన మార్గము, నామరూపరహితుడు, నామరూపము లేకుండా పట్టుకోవడం. మరి ఎలా బాబు అంతే ఏది లేదంటాను ఎలా పట్టుకుని నేను అదే వచ్చింది. ఒక ఆయన చెప్పాడు, భగవంతుడు నిరాకారుడు, ఆయన ఖాళీగా ఉన్నారు చూపెడతారు అన్నారు. ఏ రూపం లేకుండా భగవంతుని ఎలా చూపించుతారు అని అడిగాను. ఏమో నాకు తెలదన్నారు, నువ్వే తెలుసుకో అన్నారు. అప్పుడు నేను తెలుసుకున్నా, యాస్ ఆకారం లేనివాడు నిరాకారుడే అని నేను తెలుసుకున్నాను. ఎందుకంటే గురువు ఒక ముద్ర ద్వారా తల్లికి కృష్ణుడు ఎలాగైతే నోటిలో చూపించాడు భగవంతుణ్ణి, అంతటా పద్నాలుగు లోకాలు తన బాబు మట్టి తినేస్తాను కదా, మట్టి తినేస్తాను కదా చూపించి నోరంతే సొవ్వు నిలుమే తల్లి కృష్ణుడిని అడిగితే ఆహా అని నోరు చేపాడు. పద్నాలుగు భువనాలు చిన్న నోట్లు ఎలా కనిపించాయి? ఆ యొక్క ఖాళీలోనే సృష్టి అంతా ఇమిడి ఉంది. ఆ నిరాకారంలోనే ఈ సృష్టి అంతా ఇమిడి ఉంది. ఆయన్ని చూపించాడు అన్నమాట. కృష్ణుడు కూడా అర్జునుడు చూపించాడు, విరాట స్వరూపాన్ని చూపించాడు. వైరాగ్యం వచ్చినప్పుడు అందుకే తీవ్రాది తీవ్రమైన దుఃఖము మోక్షమే.
ఏమా సైలెన్స్.
తీవ్రాదిమైన దుఃఖము, ఇంకా నాకేమొద్దు, చే ఇంక ఈ భూమి మీద నాకేం అవసరం లేదు అన్నాడా, మోక్షంలో ఉన్నాడా. ఆయన ముక్తి కలిగేసింది. ఏది అవసరం లేదు, అవసరం లేనివాడికి ఇంకేది దుఃఖమే ఉంది. ఉపవాసం ఉన్నవాడికి అన్ని పదార్థాలు ఉన్నాయి, ఏం తిండ కదా. అలాగే ఈ సృష్టిలో ఆడి దుఃఖం వచ్చేసింది, దేనితో ఆడికి అటాచ్మెంట్ లేదు, పరమహంస అయిపోతాడు. అంతే. అటాచ్మెంట్ ఉంటే కదా దుఃఖం ఉంది, అది పోతుంది, అది లేకపోతే నాకు దుఃఖము, ఇది ఉంటే నాకు ఆనందము, అది స్థిరతపద్యత అనమాట. దుఃఖంలో స్థిరతపద్యత వచ్చేది. దుఃఖంలో ఉన్నప్పుడు వాడికి ఏది అవసరం లేదు, ఓ తిండి అవసరం లేదు, గుడ్డ అవసరం లేదు, ఏది అవసరం లేదు, అది ఉండిపోండు ఆడి మోక్షాన్ని. అది తీవ్రాది తీవ్రమైన ఆనందం పొందినాడు, ఆడికి ఏది అవసరం లేదు, ఆనందంగా ఉన్నాడు ఆడు. ఏ దేంతో పోతే దుఃఖము, ఉంటే ఆనందం అని లేడు, ఆడు ఎప్పుడు ఆనందం ఉన్నాడు, ఆడు మోక్షాన్ని పొందినట్టే. ఈ రెండు రహస్యమైనటువంటి మాటలు. అది ఎవరు చెప్పితే హాస్యంగా ఉంటుందని చెప్పలేరు, అది నేను చెప్పగలుగుతాను.
తీవ్రాది మీకు అర్థమవుతుంది. అసలు దుఃఖంలోని మోక్షం అంతటి ఆనందంగా ఉంటే మోక్షం, ఆనందంగా ఉన్నోడికి ఏది అవసరం లేదు కదా. ఇంకా మరి దుఃఖం ఉన్నోడికి ఏది అవసరం లేదు. ఈ రెండు మోక్ష స్థితిలే. ఇది స్పిరిచువాలిటీ. అది గురువు ద్వారా పొందుతాం. అది అట్టి గురువే పత్రి సార్. ఆయన గురించి అంత చెప్పుకున్న తక్కువే. ఎందుకంటే ఆయన ఏమీ ఆశించలేదు భక్తులండి. ఎక్కడ వాళ్ళు అక్కడే వదిలే. మన నుండి ఏమైనా ఆశించారేటి? ఇక్కడ పిరమిడ్ కట్టుకున్నారో మీరు అందరూ ధ్యానం చేసుకోండి అన్నారు. అట్టి గురువు ఉన్నారేటి? అక్కడి నుండి ఏం వస్తుంది? మన సంస్థ ఉందని చెప్పారు. ఇక్కడ సంస్థ లేదు. పత్రి సార్ ఎక్కడ వాళ్ళు అక్కడే ధ్యానం చేసుకోండి, ఎక్కడ వాళ్ళు అక్కడే ప్రసారం చేయండి, శాకాహారులు చేయండి, మరి పిరమిడ్లు కట్టించండి, ధ్యానం ప్రసారం చేయండి, మానవాళి గుణాలని మార్చండి అని చెప్పినారు. ఎందుకంటే మనిషిలో ఉన్నటువంటి రాక్షసుడు చచ్చిపోతే ఈ నరుడు నారాయణుడు అవుతాడు, ఈ మానవుడు మాధవుడు అవుతాడు, ఈ జీవుడే దేవుడు అవుతాడు. ఎక్కడి నుండి రాడండి. మన లోపల ఆల్రెడీ ఉన్నాడు. మన గుణాలు ఎప్పుడైతే మారావో ఈ నరుడు నారాయణుడు అయిపోతాడు, ఈ జీవుడే దేవుడు అయిపోతాడు. ఇంకెక్కడి నుండి వస్తాడు? ఆల్రెడీ వచ్చే ఉన్నాడు, వచ్చే ఉన్నాడు కదా. ఎన్ని రూపాయలు వచ్చాడు చూడండి. ప్రప్రథమంగా మాతృదేవోభవ అన్నారు. తల్లి రూపంలో వచ్చాడు. శిశువుని జన్మనిచ్చి మల మూత్ర విసర్జనలు కడిగి నవమాసాలు మోసి ఎన్నో బాధలు పోసి ఒక జన్మనిస్తుంది తల్లి. అందుకే మాతృదేవోభవ అన్నారు. ఆది గురువు కూడా తల్లే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మను. ఎవరు గురువు? ఆది గురువు తల్లే. తల్లిని మించిన దైవం లేదన్నారు కదా. తల్లి రూపంలో నీకు ఆల్రెడీ ఎప్పుడో పుట్టబోయే శిశువుకి ముందే తల్లి రూపంలో భగవంతుడు ఉన్నాడు కదా. మరి తండ్రి రూపంలో ఎప్పుడో ఉన్నాడు కదా శిశువుకి అన్ని అవసరాలు తీర్చడం కోసం. ఎవరో భగవంతుడే ఆ మానవ రూపంలో తండ్రిగా వచ్చాడు, అన్నదమ్ముడిగా వచ్చాడు, అక్కచెల్లిగా వచ్చాడు, పిన్నిగా వచ్చాడు, పెద్దమ్మగా వచ్చాడు, వదినగా వచ్చాడు. అన్ని రూపాలు ఎన్నో ఈ పుట్టబోయే బిడ్డ కోసం అందరిని అరేంజ్ చేసి ఉంచుతాడు. అన్నదమ్ముల్ని, ఫ్రెండ్స్ని, తోబుట్టుల్ని, మేనమామల్ని, అత్తల్ని, అక్కల్ని ఎందరినో ఈ శిశువు కోసం ఎంత సెక్యూరిటీ ఇచ్చాడు భగవంతుడు. అతను నా కోసం భగవంతుడు ఏం చేయలేదని ఏడుస్తాడు. అన్ని చేశాడు, వీడికి తెలియదు. అన్ని చేశాడు భగవంతుడు. అన్ని ఆస్తులు అంతస్తులు మానవాళి ఉసుత్తు చేర్చి అన్ని ఎంత సెక్యూరిటీ ఇచ్చాడు మనకి. కానీ భగవంతుడు నాకేం ఇవ్వలేదంటాడు. ఆయనకి తెలియదు ఏమిచ్చాడో. ఇది ఆత్మజ్ఞానం అండి. ఈ ఆత్మజ్ఞానము కన్నా మిన్న అన్యమేమి లేదు. ఈ ఆత్మజ్ఞానమే సృష్టిలో ఉన్నతమైనది. యోగే ఉత్తమమైనవాడు. ఉన్నదంతా కూడా నశించేదే, ఉండదది. ఏది ఉన్నప్పటికీ కూడా ప్రాపంచికమైన ఎంత ధనమైన సంపాదించండి ఉండదు. ప్రాపంచిక ఏది ఉన్నా ఎప్పుడైతే ఆత్మ విద్యగా నేర్చుకున్నామో అదే తనతో వచ్చేది. దాని పాప పుణ్య అతీతము ఈ యొక్క ఆత్మజ్ఞానము. ఏది? ఇది రాజ విద్య, గృహ్యాది గృహ్యమైన విద్య. ఎక్కడో యోగులు పన్నెండు సంవత్సరాలు గురువుకి శుచి చేస్తే కాలు బట్టి స్థానాన్ని నీళ్లు పెట్టి అనేకమైన సేవ చేసిన తర్వాత ఆడి సరైనోడా, ఈ లోకానికి వెళ్ళి మేలు చేస్తాడా, హాని చేస్తాడా అనేసి తెలిసిన తర్వాత ఈ బ్రహ్మోపదేశాన్ని చేశాడు, ఈ జ్ఞానాన్ని నేర్పేవారు. ఇప్పుడు పత్రిసి ఎంత టైం లేదు భూమి మీద. ప్రతి వ్యక్తి లోపలున్న రాక్షస గుణాలు మారాలంటే మనము వీళ్ళకి ధ్యానం చెప్పాలి. అతీంద్రియ శక్తులు వస్తాయి ధ్యానం చేస్తే, వాక్సిద్ధి వస్తుంది, ఏది అంత జరిగిపోద్ది. ఇలాగా హరిమ గరిమైనటువంటి సిద్ధులు వచ్చేస్తాయి మానవుడికి. ఈ సిద్ధులతో మానవులు పాడు చేస్తారనే ఈ బ్రహ్మ విద్య నేర్పలేదు. ఇప్పుడు పత్రిసారు విద్యలు పనిచేయవు. ఇప్పుడు ఎవరినా కూడా దోసేసుకుందాం, ఎవరినేదో చేసేద్దామనే విద్య పనిచేయదు. ఎందుకంటే అందరిలో ఉన్న చైతన్య యాక్టివిటీ అయింది. మనలో ఉన్నటువంటి మూడు పోగులు డిఎన్ఏ పది పోగులు డిఎన్ఏ డిఎన్ఏ అయింది. మన టీకాలు ఏం దేనికి ఇచ్చారు? డిఎన్ఏ యాక్టివేషన్. ధ్యానం చేసి యోగా చేస్తే డిఎన్ఏ యాక్టివేట్ నేచురల్గా యాక్టివేట్ అయిపోద్ది. ఆడికి ఆరోగ్యం ఎక్కడ దెబ్బతిందో. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తే మన మనసు అన్ని దుఃఖాలే కారణం. ఈ మనసు సరైన ఆలోచనలు చేస్తుంది. సరికాని ఆలోచన చేయడం వల్లే ఈ డిఎన్ఏ డౌన్ అయిపోద్ది. మనిషి ఆనందంగా ఉన్నప్పుడు చూడండి, యాపిల్ పండు తిన్నంత పోషకాలు అందుతాయి అంటారే. నువ్వు ఒక నవ్వు నవ్వుతున్న ముఖం ఏడు చేస్తావు చూడాలనిపిస్తుంది నవ్వుతే. మరి ఏడిస్తే ఆ ముఖం కాదు చూడబుద్ధి అయ్యదు. కారణం ఏంటి? మనలో ఆ శక్తి డౌన్ అయిపోద్ది. మాడిపోయిన వెనం ఏంటి అయిపోద్ది, నల్లగా అయిపోద్ది. ఆ దుఃఖంలోని మనిషి ముఖం కూడా నల్లగా అయిపోద్ది. అది ఆనందంగా ఉన్న మనిషి ముఖం తేజస్సుగా కనపడుతుంది. కారణం మన గుణము. గుణమే సృష్టిలోని మూలము. గుణాన్ని ఎప్పుడైతే మనము డెవలప్ చేసుకున్నామో దేని ద్వారా డెవలప్ చే అవుతుంది? గురుపదేశాల వల్ల, గురువులు చెప్పినటువంటి ధ్యానం ద్వారా వల్ల, పుస్తకాల ద్వారా, ఈ సాధన ద్వారా ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి డిఎన్ఏ యాక్టివేట్ అవుతుంది, మనసు మారిపోద్ది. గుణము ఎప్పుడైతే ఉన్నదో మంచి గుణాలు, ఏటి మంచి గుణాలు? దైవీ గుణాలు ఉన్నాయి, రాక్షస గుణాలు ఉన్నాయి. దైవీ గుణాలు ఏంటి ఉన్నాయంటే ప్రేమ, దయ, జాలి, కరుణ, ఆప్యాయత, మమకారము, అనురాగము, ఇవన్నీ కూడా దైవీ గుణాలు. ఇవి ఎప్పుడైతే పెరిగిపోయినాయి మనిషిలో దేవుడు అంటారండి. ఎప్పుడైతే రాక్షస గుణాలు పెరిగిపోయినాయో అని నికృష్టుడు అంటారు. ఈయన శ్రీకృష్ణుడు అంటారు, ఆయన నికృష్టుడు అంటారు. ఏంటి రాక్షస గుణాలు? కోరికలు, క్రోధము, ద్వేషము, పగ, అసూయ అయినటువంటి ఈ గుణాలు ఎప్పుడైతే పెరిగిపోయినాయో మనిషి నికృష్టుడైపోతాడు, నీచుడైపోతాడు, వ్యసనాల పరుడైపోతాడు. ఇదే సృష్టిలో రహస్యం. ఏ ఇప్పుడు ఏ ఎక్కడ మనం ఏది చేసుకోవడానికి వచ్చాం? ఇక్కడ మనలో ఉన్న దైవీ గుణాలు బయటికి తీసుకుంటాం. ఎప్పుడైతే మనలో ఉన్న దైవీ గుణాలు బయటకు వచ్చినాయో ఈ భగవంతుడు అయిపోతాడు, మనిషే భగవంతుడు అయిపోతాడు. రమణ మహర్షి ఆయన కాడ ఉన్నటువంటి రెండు రూపాయలు మూడు రూపాయలు నదిలో పారేశాడు. పారేసి తన చిన్న కౌపీలకం పెట్టుకొని హాయిగా ఉండిపోయాడు. ఉండిపోతే రమణ మహర్షి ఒక క్షేత్రం వెలిసింది కదండి.
అరుణాచలం.
అన్ని త్యాగం చేశారు ఆయన. మనము కూడా అంతే, మన కోసం సంసారాలు కనుక మన కోసం మనం ఏదో చిన్న పని చేసుకుంటూ లోకం కోసం మనం ఎప్పుడైతే పని చేసామో అదే మహాత్ముడు. ఈ నరుడు నారాయణుడు, మనిషే భగవత్ స్వరూపుడండి. ఇంకెక్కడి నుండి రాడు. తన లోపల ఎప్పుడైతే ప్యూరిఫై అయిపోయిండో, మంచి గుణాలతో నిండిపోనాడో అటు భగవంతుడు అంటారు. ఎవరు ఆయన ఏం చెయ్యాల్సిన లేదు, ఆయన భగవత్ స్వరూపుడే.
ఎందుకంటే ఆ గుణాలతో నిండిపోనాడు. ప్రేమ, దయ, జాలి, కరుణ అంటే ఎప్పుడైతే ఈ నికృష్టుడు అన్నారో ఆ చెడు గుణాలతో నేను నిండిపోనాడు. ఎప్పుడైతే మనం ధ్యానం చేస్తామో మనలో ఉండే ఈ చెడు అంతా పోద్ది. చూడండి, మురుగు నీటిని ఒకే దగ్గర నిశ్చలంగా పెడితే అవుతుంది. ఒక రోజుకి ఎండకి అలా అడుక్కి మట్టిపోయి తేట నీరు బయటికి పడుతుంది కదా, అప్పుడు అది మనకు ఉపయోగపడుతుంది. అలాగే మనము కూడా రోజుకు ఎప్పుడైతే ధ్యానం చేసావో, యోగులు సజ్జన సాంగత్యం చెప్తుంటారు. సజ్జన సాంగత్యం గొప్పతనం చెప్పాను కదా నిన్న. సత్సంగత్వం నిస్సంగత్వం, నిస్సంగత్వం నిర్మోహత్వం, నిర్మోహత్వమే నిశ్చలతత్వం, నిశ్చలతత్వమే జీవన్ముక్తి. సజ్జనులతో ఎప్పుడైతే సాంగత్యం చేసావో మోహం పోతుంది. ఇది నాది, ఇది నా ఊరు, నా ఇల్లు, నేనే బాగోవాలనేటువంటి మోహం పోతుంది సజ్జన సాంగత్యం వల్ల. ఎప్పుడైతే మోహం పోయిందో, మోహం ఎప్పుడైతే పోయిందో మనసు నిశ్చలమైపోద్ది. మోహమే కదా అన్నిటికీ కారణం. దుఃఖానికి కారణం మోహమే, అన్నిటికీ కారణం మోహమే. ఇది నాది, ఇది నాపోతే నేను బతకనేను, ఇదే నాకు అవసరం అనేది ఉంటాడు. ఎప్పుడైతే ఈ స్త్రీ మోహం పోయిందో స్థితపద్య వస్తుంది. ఏది పోయినా ఆనందంగా ఉంటాడు, ఏది వచ్చినా ఆనందంగా ఉంటాడు. దుఃఖము లేదు, ఆనందము లేదు, స్థితపద్యత అంతే. పోయినప్పుడు దుఃఖపడిపోడు, వచ్చినప్పుడు పొంగిపోడు. ఇది ఎప్పుడైతే మనం సాధించుతాం ధ్యానం ద్వారా, ఇటు గురువు మనందరికీ దొరకడం ఎంతో అదృష్టం.
అలా చూడండి, ఇంకే టైం అయిపోయింది.
అంటే బాగోదు కదా అందరికీ,
ఏ
పత్రి సార్
అందరికీ కూడా గురువు గురించి మీరు అంద ఏదైనా సమయపాలన ఉండాలి.
ఇబ్బంది లేదు. పైన పైన
ఎంత చెప్పుకున్నా ఎంత ఇదైనా అంతే.
ఇంకా ఇంకా రెండు మూడు నిమిషాలు చెప్పండి.
పత్రి సార్ గురించి చెప్పండి. పత్రి సార్ వచ్చి.
పత్రి సారు గురించి చెప్పడానికి మనకు ఎంత చెప్పినా తక్కువేనండి.
ఆ, మనం
ఎందుకంటే ఆయన చేత్తో ఆహారం ఉండేటప్పుడు ఆ కూరగాయలు పడేసేవారు ఆయన. ఆయన ఎక్కడో గురువు కదా, ఎక్కడో ఉండాలి, కానీ జనాల్లోకి వచ్చారు. అటు గురువు అరుదు. ఎందుకంటే Nirankari మండలంలోనూ నేను వెళ్ళాను. గురువు ఒక దగ్గర ఉంటే అందరూ పాద నమస్కారం చేసి పోవడమే, కానీ గురువు ప్రజల్లోకి రాలేదు. ఈ గురువు ఏం చేసేవారంటే ప్రతి వ్యక్తిని చెయ్యి తాకేవారు. ఎందుకంటే ఆయన స్పర్శ తాకితే శాకాహారిగా మారిపోతాడు, రాక్షసుడిగా మా మారిపోయి మానవుడు. ఎందుకంటే మానవుడిలో రాక్షస గుణాలు పోతాయి. మానవుడు రూపం అయితే మానవుడిదే, కానీ లోపల గుణాలన్నీ రాక్షస గుణాలు ఉన్నాయి మానవులకి. ఏటి బాబు అంటే ఒక జీవిని చంపాలనే ఆలోచనే రాక్షసం. మానవులు తినేసిన ఏటన్నారు? రాక్షసులు అన్నారు. మరి జంతువులు తిన్న వాళ్ళు ఏటన్నారు చెప్పండి?
రాక్షసులు.
నరరూప రాక్షసులు. రూపమైతే నరుడిది, గుణమైతే రాక్షస గుణం. అందుకే ఏ జీవిని చంపే హక్కు మానవుకు లేదు. ఎందుకు తినకూడదంటే ఇది శవభోజనం. రక్త మాంసాలతో తినేది శవభోజనం. ఒక శవాన్ని మన కంచంలో పెట్టుకుని తింటే మోక్షం ఎలా సిద్ధించుతుంది?
వాళ్ళు అడగండి.
భగవంతు డిజైన్ కరెక్ట్గా ఉంది. కతికిదే మాంసాహారి, పీల్చేది శాకాహారి. చూడండి, ఈసారి చెప్పాను, పీల్చేది మేక, ఒంటె, ఏనుగు, ఆవు, ఈ జీవరాశులు పెద్ద జీవరాశులన్నీ కూడా పీల్చుకొని మనం కూడా దోచుకొని తాగుతాం కనుక మనం కతకము.
శాకాహార జీవులు మనం. మనం శాకాహారం అంటే శాఖాపశాఖలుగా ఎదుగంటే చెట్ల నుండి వచ్చిన ఆహారం తినేవాళ్ళమని అర్థము. శాఖ అంటే మరి ఒక చివర సిక్కిన చెట్టుది, అది మళ్ళీ పక్క నుండి బోడేసుకొచ్చి పువ్వులు ఆకులు కాయలు కాస్తుంది. మరి ఒక పీక కోసిస్తే ఇంకో పీక వచ్చి ఏమైనా చేస్తుందా? రాదు కదా. అది ఏమి ఏది తినాలంటే కూర జీవులు, కూర జీవులు తినాలా.
శంకర్రావు గారు ఎక్కుతారు.
కతికిదే మాంసం తినాలా. కతికితుంది పిల్లికి, కుక్క, పులి, సింహం ఇలాంటి కతికి జీవులు మాంసాహార జీవులు. అవి ఒక జీవిని వెంటాడి పీక్కొని పచ్చి మాంసాన్ని బుడుక్కుని మింగేస్తాయి. మానవుడు మింగగలడా? ఇంత కొద్ది మాత్రం మింగాలంటే గ్లాసు నీళ్ళు పక్కనెట్టుకొని అంగులు పడిపోయి చచ్చిపోతానేమో అని లోపల పడేసి బుడుక్కుని మింగేస్తుంది. మరి అవునే కదా. మరి అది ఎముకతోనే ముళ్ళుతోనే ఒక కొంగ ఉంది, చిన్న నోటు గల కొంగ ఇంత పెద్ద చేపని మింగేస్తుంది. అంకించుకొని అంకించుకొని ఇంత పెద్ద చేపని, దాని ఎన్ని ముళ్ళు ఏమైంది, దాని రెక్కల ముళ్ళు లేవనాయి, దాని చిన్న చిన్న ముళ్ళు లేవనాయి, దాని జీర్ణం అయిపోతాని. మానవుడు మింగగొల్ల పిత్త పెరిగిన మింగలేం కదా. మనది కాదు, కతికిదే మాంసాహారి. భగవంతుడి జీ డిజైన్లో ఎటువంటి తప్పు లేదండి. మానవుడే తప్పుదారిని నడుస్తాడు కనుక ఎందరో గురువులు వచ్చారు ఆనాటి నుండి ఈనాటి వరకును. మానవాళి ఆలోచన విధానాన్ని మార్చడం కోసం వచ్చారు. మానవుడు ఆలోచన విధానం సరికాగా పోయింది. ఎప్పుడో పడినటువంటి విత్తనాన్ని అదే నిజం అనుకొని పోతండి. ఎప్పుడైతే మన లోపల ఉన్నటువంటి మానవుడు కడుపు అనే శ్మశానాన్ని మార్చినామో అప్పుడు నరుడు నారాయణుడు అయిపోతాడు. ఈ శ్మశానము జీవుడు ఉండేటువంటి భగవంతుడు ఉన్నాడు ఇందులోను, ఈ ఇందులోను. మరి అక్కడ ఈ మలినాలతో ఉంటే ఎక్కడ ఉంటాడండి? ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా, చిత్తశుద్ధి లేని శివ పూజలే ఎలా, బాండవ శుద్ధి లేని పాకం ఎలా అన్నారు. ఇదేంటిదండి? మన శుద్ధి, మన లోపల శుద్ధి కోసం అని చెప్పారు. బాండవ శుద్ధి లేదనుకోండి, హాయిగా దోమి ఎండబెట్టి చేయకపోతే అది పాసు వాసన వేసి మనకి ఏమి తినబుద్ధి అయ్యేది. మరి మనం చిత్తశుద్ధి అంటే ఆలోచనలు అండి. ఈ చెడు ఆలోచనలన్నీ శుద్ధి కాకపోతే పరమాత్మ ఎక్కడ ఉంటాడండి? ఎక్కడ తనలో ఉన్నవాడు ఎలా దొరుకుతాడండి?
అంతేనా?
మన ఆయాసం తినేస్తాను వెంటనే.
చెడు చెడు ఆలోచనలే తినేస్తాయి.
ఆ ఆలోచన నుండి బయటపడమే ధ్యానము.
ఏదో తినేసి అయ్యి
ధ్యానం.
ఆ గురువు గారు ప్రతి క్షణము పత్రిసారు తన సమయాన్ని.
అది కథ చేసుకున్నాడు మానవుడు.